Hi friends, welcome to our YouTube channel. So recent గా 2 weeks back release అయిన, అంటే లాస్ట్ మంత్ జూన్ 27 సంథింగ్ ఆ టైంలో రిలీజ్ అయిన కల్కి 2898 AD అనే సినిమా మేము చూడడం జరిగింది. చాలా మంది కూడా చూడడం జరిగింది. ఆల్రెడీ 14 days అయిపోయింది. దాని గురించి చిన్న డిస్కషన్. అసలు కల్కి ఎలాగుంది, prabhas, అమితాబ్ బచ్చన్ గారు, kamal Hasan గారు, prabhas గారు మెయిన్ లీడ్ కింద దీపికా పదుకొనే కూడా యాక్ట్ చేయడం జరిగింది. సో ఎలా కనిపించింది అంటే కల్కిని చూడగానే పాత తర అంటే ఇప్పుడు వరకు మన తెలుగు సినీ చరిత్రలో ఇప్పుడు వరకు చూసిన చిత్రాలు కల్కి 2898 AD వచ్చిన చిత్రం ఏ విధంగా మనం డిఫరెన్షియేట్ చేయగలం అంటే ఇప్పుడు వరకు అలాంటి సెటప్ తో అలాంటి బ్యాక్గ్రౌండ్ థీమ్ తో ఇప్పుడు వచ్చి ఏ సినిమా రాలేదు. వచ్చి అప్పట్లో ఆదిత్య 369 బయలుదేరి వచ్చాయి, కానీ అది కొంతవరకు పర్టికులర్ కొన్ని కొన్ని పోర్షన్స్ మాత్రమే. ఆవిడ గ్రాఫిక్స్ కానీ విఎఫ్ఎక్స్ కానీ లేవు కాబట్టి అంత ఉండేవి కానీ అంత యూటిలైజేషన్ లేదు. కానీ ఈ సినిమా nag Ashwin ఆయన ఇది మూడో సినిమా
మూ గ్రాఫిక్స్ చాలా బాగుంది.
అంటే రాజమౌళి గారు అంత పెద్ద డైరెక్టర్ కాకపోవచ్చు కానీ ఆయన మూడో సినిమాతోనే పెద్ద రాజమౌళి గారి
కానీ అంటే రాజమౌళి సినిమాలో ఎంతెంత భారీ గ్రాఫిక్స్, విజువల్స్ అండ్ అవి ఏంటి ఏమంటారు సెట్టింగ్స్ అవి చాలా బాగా పెట్టారు.
స్థాయిలో తీసుకున్నారు. విజువల్ ఎఫెక్ట్స్, సెట్టింగ్స్
విజువల్ ఎఫెక్ట్స్ అయితే చాలా బాగున్నాయి.
చాలా చాలా బాగా ఆలోచింది. దాంతో పాటు ఇది scientific fiction movie, sci-fi genre. దీనికి మైథాలజీ,
మైథాలజీ రెండు కనెక్ట్ చేశారు.
మహాభారతానికి ఉన్నలో క్యారెక్టర్స్ కూడా కనెక్టివిటీ చేయడం జరిగింది. సో ఇది ఎలా కనిపించింది అంటే ఫస్ట్ హాఫ్ మనకి సరికొత్త ప్రపంచంలో తీసుకుని వెళ్ళారు.
అంటే మనం ఇది అంటే ఇప్పుడు మన ఫ్యూచర్ ఇయర్ 2898 అప్పుడు మనం ఎలా ఉంటాము అని వాళ్ళు క్రియేటివ్ గా భలే చాలా బాగా పెట్టారు.
2898D ముందుగానే
అంటే కనీసం గాలి, వాటర్ కూడా మనకి స్వచ్ఛమైన గాలి, వాటర్ కూడా దొరకదు అని చూపించారు అందులో. నాకైతే అది బాగా నచ్చింది.
బాగుంది.
అంటే నెక్స్ట్ ఇంకా
prabhas గారి క్యారెక్టర్ అయితే లిమిటెడ్ గానే ఉంది.
ఏమో prabhas హీరో అని నాకు అనిపించలేదు ఆ మూవీ చూసాక. అమితాబ్ బచ్చన్ గారే ఎక్కువ రోల్ కనిపించారు.
అంటే prabhas ఫ్యాన్స్ కొద్దిగా డిసప్పాయింట్ అవ్వడం జరిగింది, దాంట్లో తప్పు లేదు. ఎందుకంటే ఇదంతా సెకండ్ నెక్స్ట్ పార్ట్కి లీడ్ కాబట్టి ముందు nag Ashwin గారు క్యారెక్టర్స్ ని సెటప్ చేయడం జరిగింది. అంటే తన ప్రపంచాన్ని మనకి పరిచయం చేశారన్నమాట.
అవును.
సో నెక్స్ట్ పార్ట్ లో మొత్తం ఉండవచ్చు.
అంటే ఈ మూవీ మొత్తం అంటే దీపికా పదుకొనే కడుపులో ఉన్న బిడ్డ కల్కి పుడతారు. సో తనని సంరక్షించడమే మూవీ అంతా.
యాక్చువల్గా అశ్వత్థామ ఇతనికి మహాభారతంలో కృష్ణుడు శాపం విధిస్తారు.
శపిస్తారు.
అది ఏంటంటే ఎవరు సుమతి అనే ఆవిడకి పుట్టబోయే బిడ్డ కలికి అవతారంలో నేను మళ్ళీ కృష్ణుడే మళ్ళీ నెక్స్ట్ అవతారంలో నేను పుట్టబోతున్నాను. ఆ టైంలో పుట్టే టైంలో నాకు రక్షణ కింద నువ్వు ఉంటే నీ యొక్క శాపం అనేది పోతది అనేది చెప్పడం జరిగింది. దానికి అది ఈ సినిమాలో ఎక్కడ అలా మనకి లైన్ ఎక్కడ టచ్ చేయలేదు కానీ, ఆ విషయం ఎక్కడ చెప్పలేదు కానీ మన పురాణాల్లో అయితే ఆ విధంగా ఉంది. అందుకే తిను వెయిట్ చేస్తూ ఉంటాడు. ఎప్పుడైతే ఈ అమ్మాయి సుమతి ఎప్పుడైతే ఉంటుందో తనకి తెలుస్తుంది అన్నమాట అశ్వత్థామకి.
ఉమ్.
అప్పుడు బయటికి బాహ్య ప్రపంచానికి వచ్చి సుమతి క్యారెక్టర్ కి కాపాడుతూ ఉంటాడు అన్నమాట. అది ముఖ్యంగా
అశ్వత్థామ క్యారెక్టర్ కి కూడా అమితాబ్ బచ్చన్ చాలా బాగా న్యాయం చేస్తారు. చాలా బాగా సెట్ అయ్యారు కూడా.
ఒక విషయం చెప్పుకోదలిస్తే ఇప్పటికొచ్చి ఇప్పుడు మన అమితాబ్ బచ్చన్ గారు చాలా వయసు 70+ అయిపోయింది. అంటే ఇప్పుడు తన హిందీ సినిమాల్లో కూడా హిందీ డైరెక్టర్లు కూడా ఇప్పుడు వచ్చి ఇంత బలమైన బలిష్టమైన పవర్ఫుల్ క్యారెక్టర్ని కూడా ఇప్పుడు వచ్చి హిందీ దర్శకులు కూడా అతనికి ఇవ్వలేకపోయారు. ఒక తెలుగు దర్శకుడు నాగార్జున ఇంత పెద్ద స్థాయిలో, అంటే prabhas లాంటి పెద్ద హీరో ఉన్న ఈ సినిమాలో అమితాబ్ బచ్చన్ కి చాలా అర్థవంతమైన బలవర్ధకమైన పాత్రని ఇవ్వడం జరిగింది. దాంతోపాటు కమల్ హాసన్ గురించి చెప్పాలి.
వా! కమల్ హాసన్ నిజంగా గ్రేట్.
కమల్ హాసన్ గారు ఉండేది ఇండియన్ 2లో కొద్ది డౌన్ అయ్యారు కానీ కమల్ హాసన్ కానీ కల్కిలో మాత్రం రెండే రెండు సీన్లు ఉంటాయి.
ఆ రెండు సీన్లే ఉంటాయి కానీ చాలా పవర్ఫుల్.
రెండే రెండు సీన్లు ఉంటాయి. మనకి ఎక్కువ
అలాంటి వెరైటీ, I mean different, ఏమంటారు,
క్రియేటివిటీ
అంటే ఆ గెటప్స్ అలాంటివి ఎలాగ అతనికి సెట్ అవుతాయో కానీ చాలా బాగా చేస్తారు.
రెండే రెండు సీన్లు ఉంటాయి. ఫస్ట్ కొద్ది బక్కపలచగా ఉంటాడు.
<chuckles>
నెక్స్ట్ క్లైమాక్స్ లో బలిష్టమైన స్కిన్, సుప్రీం స్కిన్ కింద ఉంటాడు. బాబోయ్, ఒళ్ళు జలధరించే సీన్లు ఆ రెండు సీన్లు. కమల్ హాసన్ ఎప్పుడు కనబడి రెండే రెండు సీన్లు కనిపిస్తాడు.
రెండు సార్లే కనిపిస్తుంది.
మహా అయితే 5 to 10 minutes ఉంటది.
కానీ ఆ విజువల్ ఎఫెక్ట్స్ కానీ, ఆ 3 ఏరియాస్, ఒకటి కాంప్లెక్స్, ఒకటి కాశీ, ఒకటి శంబాల. ఆ 3 వేరియేషన్స్ కూడా చాలా బాగా చూపించారు. ఆ మూడు లోకాల్లా చూపించాడు ఆ మూడు. ఆ కాంప్లెక్స్ అన్న దగ్గర కూడా ఆ సైంటిఫికల్ గా గ్రాఫిక్స్ కూడా చాలా బాగా పెట్టారు.
శంబాలా కాంప్లెక్స్ చాలా బాగా మనం అనుకుంటాం. అంటే ఇప్పుడు ఇంత పెద్ద గ్రాండియర్ గా ఇంత పెద్ద కష్టపడి ఇన్ని సంవత్సరాలు కష్టపడి వాళ్ళు సినిమా చేస్తారు. మనం ఏం లేకుండా సినిమా చూసి ప్రభాస్
ఒక 2.5 అవర్స్ లో జడ్జ్ చేస్తాం మనం సింపుల్ గా.
చూసి సింపుల్ గా అనేస్తాం, prabhas ని చాలా తక్కువ చేసి చూపించారు, చాలా తక్కువ నిడివి గల పాత్ర ఇచ్చారు, అశ్వత్థామకి ఎక్కువ ఇచ్చారు. ఇవన్నీ మనం ఏది పడితే అది మాట్లాడేస్తాం. కానీ వాళ్ళ బ్యాక్ కృషి మనం గుర్తించట్లేదు. సినిమాని సినిమా కింద చూస్తేనే బెస్ట్. మరి పాజిటివ్ ఉంటే చెప్పండి, అంతేగాని నెగిటివ్ అక్కడ మంచిగా ఉన్నా సరే మనం నెగిటివ్‌గా చెప్తున్నాం. అది సమంజసం అయితే కాదు. మంచిగా ఉంటే మంచిగా చెప్పండి. నెగెటివ్ అయితే వదిలేసేయండి అంతే. కానీ కల్కి ఇలాంటి ప్రయత్నాలు మనం ఎంకరేజ్ చేస్తేనే నెక్స్ట్ భావితరంలో వచ్చిన దర్శకులు దీని మించి సినిమాలు తీస్తారు. మన ముందులోనే మనం బాలేదు, బాలేదని చెప్తే ఆళ్ళకి ఇంట్రెస్ట్ పోద్ది.
కానీ
మనము మంచి సినిమాలు చూడలేము.
అంటే ఇప్పుడు మనకి చిన్న చిన్న పార్ట్స్ లాగా చూపించారు కదా! సడెన్‌గా prabhas కర్ణుడు పవర్స్ వస్తాయి కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఈ మన కురుక్షేత్ర యుద్ధం అర్జునుడు క్యారెక్టర్‌లో విజయ్ దేవరకొండ ఉన్నారు కదా! సో, ఈ కురుక్షేత్ర యుద్ధం అలాంటిది ఏదైనా సెకండ్ పార్ట్‌లో చూపిస్తారంటారా?
చూపిస్తే బావుంటది. ఎందుకంటే ఫస్ట్ మా అమితాబ్ బచ్చన్ అశ్వత్థామన కృష్ణుడు ఫస్ట్ స్టార్టింగ్‌లోనే చిన్న సీన్ చూపిస్తారు. శాపం ఇచ్చేసినట్టు. అది చాలా బావుంది. అంటే నిజంగా కురుక్షేత్రంలో మనం ఉన్నామా? ఆ బ్యాక్‌గ్రౌండ్ గాని, విజువల్ ఎఫెక్ట్స్ గాని, అంటే మనం ఆ లోకంలోకి వెళ్ళిపోయామా అనిపిస్తది. ఆ కురుక్షేత్రం ఎపిసోడ్‌లో చాలా తక్కువ చూపించారు గానీ, మనం దానిలో ఇన్వాల్వ్‌మెంట్ అయిపోయి నిజంగా చూసామా ఇప్పటికొచ్చి అలా కురుక్షేత్ర మహాయుద్ధాలు చాలా సినిమాల్లో చూసాం ఇప్పటికొచ్చి.
చిన్న చిన్న
పాత సినిమాల్లో చూసాము, కొత్త సినిమాల్లో చూసాము, సీరియల్స్‌లో కూడా చూసాం. కానీ ఇప్పుడు ఈ కల్కిలో మాత్రం ఇవి చూసాం కానీ నిజంగా అక్కడ మనం ఉన్నామా? చాలా ఫెంటాస్టిక్‌గా, లైవ్లీగా అనిపించింది నాకైతే. కానీ చాలా తక్కువ చిన్న సీన్‌లు పెట్టారు. నెక్స్ట్ కర్ణుడు కింద ఎలివేషన్ ఉంటది కదా! అప్పుడు కూడా చాలా గ్రాండియర్‌గా అనిపించింది.
అవును.
నిజంగా చాలా ఎక్సలెంట్‌గా ఉంది. ఇప్పటికొచ్చి అలాంటి సీన్‌లు ఎవ్వరూ తీయలేదు.
ఇది ఇప్పుడు 'బుజ్జి అండ్ భైరవ' అది హ్మ్.
బుజ్జి అండ్ భైరవ్ అది కామికల్‌గా తీశారు. prabhas కొద్దిగా కామెడీ ఎక్కువ చూపించారు. కామెడీ చూపించాల్సిన అవసరం లేదు.
అంటే ఇప్పుడు కల్కి అంటే కొద్దిగా మనం ఇంట్రెస్టింగ్‌గా అంటే సీరియస్‌గా ఉంటే బావుండు. మధ్యలో ఎందుకు ఈ కామెడీ పెట్టారని నాకనిపించింది.
అది మధ్యలో కామెడీ సీరియస్ గానే ఉన్నా బావుండు. కామెడీగా పెట్టారు.
ఈవెన్ ఫైటింగ్‌లో కూడా అంటే ఆళ్ళు ఇంటెన్షనల్‌గా ఆ రాజమౌళిని గాని, రామ్ గోపాల్ వర్మ గాని వీళ్ళు ఎందుకు పెట్టారు? అవసరం లేకుండా కావాలని పెట్టారంటారా?
హ్మ్. కావాలి పెట్టారు.
అంటే సీరియస్ ఫైటింగ్‌లో కూడా రాజమౌళిని చూపించారు కదా!
<laughs>
అది సంథింగ్ అది చెప్పారు కదా!
అంటే డీవియేట్ అవుతుంది.
ఏంటి?